రష్మీ సుధీర్ల పెళ్లిపై క్లారిటీ ఇచ్చిందట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి సుధీర్ల గురించి మనందరికీ తెలిసిందే, ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నారు. త్వరలోనే పెళ్లి చేసుకోవాలని కూడా ఎన్నో కలలైతే కంటున్నారు రష్మి సుధీర్లు. అయితే అప్పటి నుంచి కూడా మరి వారి తల్లిదండ్రులకైతే అస్సలు తెలియదు. ముఖ్యంగా మరి సుధీర్ తల్లిదండ్రులకైతే అస్సలు తెలియదని చెప్పాలి. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారు ఏ రోజు కూడా ఎందుకు అలా తిరుగుతున్నావు సుధీర్, ఎందుకు అలా తిరుగుతున్నావు రష్మి అని చెప్పి ఏ రోజు కూడా మందలించిన దాఖలాలు అయితే లేవు. మొత్తానికైతే రీసెంట్గా వారు మరి రష్మి తల్లికి తెలిసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక తెలియడంతో రష్మి తల్లి కూడా రష్మిని ఏమీ అనకుండా తను ఎలాంటి వాడు, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పి సుధీర్ గురించి తెలుసుకుందట రష్మి తల్లి. ఇక తను ఒక మంచి పొజిషన్లో ఉండడంతో రష్మి తల్లి కూడా మరి రష్మి అలాగే సుధీర్ ప్రేమ విషయంలో ఒప్పుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ వార్త విన్న సుధీర్ రష్మిల ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. సుధీర్ విషయంలో నాకు ఎలాంటి ఆబ్జెక్షన్స్ అయితే లేవు, కానీ ఇంత సడన్గా అంటే మేము కూడా ఒప్పుకోలేము కాబట్టి రష్మి కూడా కొంచెం లైఫ్లో ఇంకా సెటిల్డ్ కావాలి. సో అందుకే ఇప్పట్లో పెళ్ళైతే లేదు, కానీ వారిద్దరి ప్రేమ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇన్ని సంవత్సరాలైనా ఏ రోజు కూడా ఎలాంటి చెడు మాట తెచ్చుకోకుండా ఉన్నారంటే నాకు అదే సంతోషం అంటూ కూడా మాట్లాడుకొచ్చిందట రష్మి తల్లి.